హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎట్లుండరు? బాగుండరా? యూకే నుంచి ఇండియా వచ్చి అప్పుడే ఒక నెల రోజులు అయిపోయింది. వీడియోలు చేసేటైతే చాలానే ఉన్నాయి కానీ వీడియో ఎడిట్ చేయడానికి టైం కుదరడంలే. ఆ పని ఈ పని, ఆ ఊరు ఈ ఊరు అని తిరగడమే సరిపోయింది ఈ నెల రోజులు. హైదరాబాద్లో ఒక 10 రోజులు ఉండి అక్కడ పనులన్నీ చూసుకొని ఊరికి వచ్చిన. మా అమ్మోళ్ళ ఇంట్లో ఒక 4 రోజులు ఉండి ఇప్పుడు మా ఎత్తోళ్ళ ఇంటికి పోతానా. మా అమ్మోళ్ళ ఇంటికి మా ఎత్తోళ్ళ ఇంటికి పెద్ద దూరం ఏమి ఉండదు, పక్కన పక్కన ఊర్లే. ఒక 30 మినిట్స్ లేదంటే 40 నిమిషాలు పడుతుంది, అంతకంటే ఎక్కువ పట్టదు. మామూలుగా పోవాలనుకుంటే ఆటోలు మారుకుంటా 2-3 మారుతా పోవాలా. ఇంకా ఇన్ని మారడం ఎందుకులే అని చెప్పేసి డైరెక్ట్గా ఒకటే ఆటో బాడకు మాట్లాడుకొని ఇంకా పోతాము. సాయంత్రం 5 అట్లా అయింది. ఇంకా పొద్దుగూకే టైం అయింది కదా, సూర్యుడు బాగా కనపడుతున్నాడు. ఇంకా ఇక్కడ పెద్ద పెద్ద చెట్లు, పెద్ద పెద్ద బిల్డింగ్లు అవన్నీ ఏం లేవు కాబట్టి సూర్యుడు అయితే బాగా స్పష్టంగా కనపడుతున్నాడు చూసేదానికి. ఈడొక పెద్ద ఆయన గొర్రెలు మేకలు ఇంటికి తోలకపోతున్నాడు. పాపం పొద్దున ఎప్పుడో మేపడానికి దొడకపోయింటాడు. ఇంక ఇప్పుడు సాయంత్రం అయింది కదా, అందుకని ఇంటికి తోలకపోతున్నాడు. ఎండాకాలం కదా, అందుకని పైర్లు ఏం లేవు, అన్ని బీళ్ళు ఉండయి. ఏడన్నా ఒక చోట అరటి తోటలు కనపచ్చాయి కానీ ఇంకా మిగతా తోటలన్నీ కూడా బీళ్ళే. మా అమ్మోళ్ళ ఊరికా నుంచి మా అత్తోళ్ళ ఊరికి పోయేటప్పుడు మధ్యలో చాలా ఊర్లు వచ్చాయి. ఈ ఊర్లన్నీ దాటుకొని పోవాలా. ఈ ఊర్లన్నీ చూస్తా ఉంటే నాకు మా ఊరు గుర్తొచ్చది. మా ఊరు గుర్తు రావడం అని అంటే నేను డిగ్రీ అయిపోయేదాకా పల్లెటూరులో ఉన్నాము. తర్వాత ఒక చిన్నపాటి టౌన్కి వచ్చినాం అనమాట. అది అటు పల్లె కాదు ఇటు టౌన్ కాదు అన్నట్టు ఉంటుంది. ఈడ చూడండి పెద్ద మర్రి చెట్టు, ఊడలన్నీ ఏలాడుతున్నాయి. ఇదేమో గడ్డివాము అనమాట. ఇది వరి చెత్త ఎండిపోయినాక ఇట్లా వాము మాదిరి వేసుకుంటారు. చిన్నప్పుడు మాకు కూడా ఎనుములు అన్నీ పొలము అన్నీ ఉన్నాయి కాబట్టి నాకు కూడా ఈ పేర్లన్నీ బాగా తెలుసు. ఈడనేమో గొర్రెలన్నీ మేపుతున్నారు. ఈడ పిల్లోళ్ళు చెట్టుకు ఉయ్యాళ్ళు కట్టుకొని ఊగుతున్నారు. ఇది చూచే నేను చిన్నప్పుడు మా ఇంటికాడ పెద్ద పెద్ద యాప చెట్లు ఉన్నాయి అనమాట. ఆ యాప చెట్లకు ఉయ్యాళ్ళు కట్టుకొని ఊగుతానేమో, అదే గుర్తొచ్చింది. తోటకాడికి పోతే కన్నా పెద్దది మేడి చెట్టు ఉంటుంది, ఆ మేడి చెట్టుకు ఉయ్యాలు కట్టుకొని ఊగుతానేమో. ఈ సిటీలలో కానీ ఆ డెవలప్డ్ కంట్రీస్లలో కానీ ఉయ్యాలు ఊగాలన్నా కానీ రెడీ అయ్యి షూస్ వేసుకొని, జాకెట్ వేసుకొని, ఒక వాటర్ బాటిల్ పెట్టుకొని, వెదర్ కండిషన్ చూసుకొని పార్కుకు పోయి చాలా దూరం నడుచుకుంటా పార్కుకు పోయి అక్కడ ఊగాల్సిందే. మనకు ఊర్లో అయితే ఎక్కడైనా కట్టుకొని ఊగుతూ ఉండొచ్చు. చిన్నప్పుడంతా ఊర్లల్లో ఉండి ఇప్పుడు సిటీలలో సెటిల్ అయిపోయి పల్లెటూర్లకు అసలు వెళ్లకుండా ఉండే వాళ్ళకే ఈ పల్లెటూర్ల గురించి ఆ ఫీలింగ్ ఏంటి అనేది తెలుస్తుంది. అప్పుడప్పుడు పల్లెటూర్లకు పోతూ ఉంటే మనకు చిన్ననాటి జ్ఞాపకాలన్నీ గుర్తొస్తూ ఉంటాయి అన్నమాట. చాలా ఏళ్ళ నుంచి పల్లెటూర్లకు పోలేని వాళ్ళ కోసం ఈ వీడియో. నాతో పాటు మీరు కూడా ఈ వీడియోలో పల్లెటూర్లను చూసేయండి.
దారెమ్మటి కాకికాయల చెట్లే ఉండయి. ఈ కాకికాయలు పూలు ఉంటాయి కదా, ఆ పూలతో ఆడుకునే వాళ్ళము. ఇంకా ఆ కాయలు ఉంటాయి అన్నమాట, పండుగ మాగి ఉంటాయి, నల్లగా ఉంటాయి. ఆ కాయలు అయితే తింటానేమో చిన్నప్పుడు. ఈ పక్కన అరటి తోట వేసినారు. సీజన్ ఎప్పుడో నాకు కూడా తెలియదు. నాకైతే గెర్రలు ఏమంతగా కనపరాలే. మరి కోత అయిపోయిందా లేకపోతే కాపుకు రాలేదా నాకు పెద్దగా తెలియదు ఈ పంటల గురించి. జనాలు క్రికెట్ ఆడేదానికి గ్రౌండ్ బాగున్నట్టుంది. ఇక్కడ పిల్లోళ్ళు పెద్దోళ్ళు అందరూ కలిసి క్రికెట్ ఆడుతున్నారు. ఈడ తోటలో అంతా ఎరువు తోలిపెట్టినారు. ఇప్పుడు ఎండాకాలంలో పైరు ఏమి ఉండదు కదా, ఇంకా వానాకాలం స్టార్ట్ అవుతుంది కదా, అప్పుడు పైరు వేసుకుంటారు కదా, అందుకని ఇంకా ముందుగానే ఎరువు తోలు పెట్టుకుంటారు. చిన్నప్పుడు మాకు కూడా ఎనుములు ఉంటున్నాయి కదా, ఆ ఎనుముల పేడ మొత్తం దెబ్బ మాదిరి ఒక చోట వేసి అదంతా ఎద్దుల బండికి ఎత్తుకొని పోయి అప్పుడు తోటలో చల్లుతున్నారు. అట్లా వీళ్ళు కూడా ఆ ఎరువు తోలు పెట్టుకున్నారు. ఒకవేళ మనకు ఎనుములు లేకుంటే అయినా ఎవరికైనా ఎనుములు ఉంటే అయినా వాళ్ళ కాడ కొనుక్కొనైనా కానీ తోటల్లో వేచ్చన్నారు. ఇంకా ఊర్లోకైతే వచ్చేసినాము. ఊరు స్టార్టింగ్లోనే గవర్నమెంట్ స్కూల్ ఉంటుంది. ఈ స్కూల్లో ఎంతమంది పిల్లలు చదువుతారో ఏమో తెలియదు కానీ స్కూల్ అయితే చూడడానికి బాగుంది. ఇప్పుడు ఎవరు గవర్నమెంట్ స్కూల్కి అంత ఎక్కువగా పోవడంలే, ప్రైవేట్ స్కూళ్ళకే పోతున్నారు. మా చిన్నప్పుడైతే ఖచ్చితంగా గవర్నమెంట్ స్కూల్కే పోతానేమో, ఎంతవరకు ఉంటే అంతవరకు. మా ఊర్లో అయితే 5th class వరకు ఉన్నది గవర్నమెంట్ స్కూలు. ఇంకా 5th class వరకు ఊర్లోనే చదివిన. మళ్ళీ 6వ తరగతి నుంచి వేరే ఊరికి పోవడం స్టార్ట్ చేసినాము. ఇంకా చెప్పాలంటే ABCDలు కూడా 6వ తరగతిలోనే నేర్చుకున్నాము ప్రైవేట్ స్కూల్కి పోయినాక. ఇంకా ఇక్కడైతే ఎంట్రన్స్లోనే ఒకటి చిన్న గుడి ఉంటుంది. ఇంకా ఇంటికైతే వచ్చేసినామండి. నేను ఆ ఊర్లో కొన్ని ర్యాండమ్గా కొన్ని క్లిప్స్ అయితే క్యాప్చర్ చేసినాను. అవి నేను నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేస్తా. అంటే అక్కడ ఊర్లో పిల్లలు ఎట్లా ఆడుకున్నారు, టైం ఎట్లా స్పెండ్ చేసినారు అనేది కొంచెం అక్కడక్కడ ర్యాండమ్గా ఒక 3 డేస్ క్యాప్చర్ చేసినాను అనమాట. అది నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. నెక్స్ట్ వీడియో కూడా తప్పకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. Thank you so much for watching. Bye.